Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number sixty four. ఇక స్నిగ్ధ సామ్రాట్ చెప్పినట్టుగా కొన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసి అడుగున కొన్ని వైట్ డాక్యుమెంట్స్ కూడా పెట్టి, నేను అనుకున్నట్టుగా ఈ వైట్ డాక్యుమెంట్స్ మీద నువ్వు సైన్ చేస్తే నీకు వస్తాయనుకుంటున్న మీ అమ్మ ఆస్తులన్నీ నాకు చెందుతాయి శక్తి. మా లాయర్ ఈ ఐడియా ఏదో టూకీగా చెప్పినా నేను మాత్రం విజయవంతంగా యూజ్ చేసుకోబోతున్నాను అని అనుకొని అకౌంట్ సెక్షన్లోకి వస్తుంది. సామ్రాట్ చెప్పినట్టుగా అడ్మిన్ స్టాఫ్ అమౌంట్ కౌంట్ చేస్తూ రెడీ చేస్తుంటారు. తొందరేమీ లేదు, నిదానంగానే ఒక్కటికి రెండుసార్లు అమౌంట్ లెక్క పెట్టండి అని అంటుంది స్నిగ్ధ. అలాగే మేడం అంటూ వాళ్ళు అమౌంట్ లెక్క పెడుతుంటారు. తనకి ఎంత లేట్ అయితే ఈ డాక్యుమెంట్స్ మీద అంత కంగారుగా సైన్ చేస్తుంది అని అనుకుంటుంది స్నిగ్ధ చేతిలో ఉన్న పేపర్స్ పట్టుకొని చూస్తూ. ఇక్కడ శక్తి క్షణం క్షణం కంగారు పడుతూ సామ్రాట్ త్వరగా పిలిస్తే బాగుండు అన్నట్టుగా వెయిట్ చేస్తూ గ్లాస్ డోర్లో నుంచి సామ్రాట్ వైపు చూస్తూ ఉంటుంది. సామ్రాట్ ఏదో విషయాల గురించి ఫోన్లో మాట్లాడడం శక్తికి కనిపిస్తూ ఉంటుంది. అప్పటికే సాయంత్రం ఆరు అవుతున్నట్టుగా గోడ గడియారంలో తెలుస్తుంటుంది. అంటే శక్తి అప్పటికే అక్కడికి వచ్చి ఒక గంట అవుతుంది. ఈలోపు చరిత దగ్గర నుంచి శక్తికి ఫోన్ వస్తుంటే పాప గురించి ఏదైనా భయంకరమైన కబురు వినాల్సి వస్తుందేమోనని శక్తి హడలిపోతూనే లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. హలో శక్తి, డబ్బు కట్టలేకపోతే పాపని తీసుకువెళ్ళమని చెప్తున్నారు. పాపకి ఏదైనా అయితే మళ్ళీ వాళ్ళ హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ వస్తుందనే ఉద్దేశంతో అంటున్నారు. పాపకి ఈరోజు ఆపరేషన్ జరగకపోతే తన ప్రాణాల మీద ఆశ వదిలేసుకోమని ఏదేదో చెప్తున్నారు శక్తి అంటూ చరిత ఆ పదాల్ని కష్టంగా చెప్తుంది. తన మాటలకి శక్తి గుండె పగులుతూ, నో, అలా ఏమీ జరగదు చరిత, నా కూతురికి ఏమీ కాదు, డబ్బు దొరికింది, నేను కాసేపట్లో డబ్బు తీసుకుని వస్తాను, వారిని ఆపరేషన్కి ఏర్పాట్లు చేసుకోమని చెప్పు అని అంటుంది. అది విని చరిత కాస్త సంతోషపడుతూ, నువ్వు చెప్పేది నిజమే కదా శక్తి అని అంటుంది. నిజమే, వెంటనే డబ్బుతో వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి మళ్ళీ సామ్రాట్ క్యాబిన్లోకి వస్తుంది. ఏదో ఫైల్ చూస్తున్న సామ్రాట్ తల ఎత్తి తను రావడం చూస్తాడు. ప్లీజ్ సామ్రాట్, లేట్ చేయొద్దు, నాకు డబ్బు చాలా అవసరం అని కంగారుగా రిక్వెస్ట్ చేస్తుంది. అంత కంగారు పడుతున్నావేంటి, అసలు అంత డబ్బు నీకు దేనికి అని అడుగుతాడు ప్రశ్నార్థకంగా చూస్తూ.
అది నా పర్సనల్ అని చెప్పాను కదా సామ్రాట్ అని అంటుంది తడబడుతూ. కారణం ఏంటో చెప్పకుండా పర్సనల్ అన్నందుకు మళ్ళీ కోపం తెచ్చుకుంటూ అకౌంట్ సెక్షన్కి ఫోన్ చేసి ఎంతసేపు డబ్బు లెక్క పెడతారు, త్వరగా పంపించండి అని సీరియస్ అవుతాడు. అయిపోయింది సార్, ఇప్పుడే పంపిస్తున్నాం అని అటు నుంచి మాటలు వినిపిస్తుంటాయి. సామ్రాట్ ఫోన్ పెట్టేసి అమౌంట్ వస్తుందంట కూర్చో అని ఎదురుగా ఉన్న చైర్ చూపిస్తాడు. శక్తి కంగారుగానే సామ్రాట్ ఎదురుగా కూర్చొని ఉంటుంది. ఏమైనా తాగుతావా, టీ, కాఫీ, జ్యూస్ అని అడుగుతాడు. నాకేమి వద్దు, డబ్బు ఇస్తే నేను వెళ్ళిపోతాను అని అంటుంది దీనంగా. డబ్బు రెడీ అయిందని చెప్పాను కదా, ఎందుకంత తొందరపడతావు అని కసిరింపుగా అంటాడు. సామ్రాట్ అలా కసిరిస్తుంటే తన కళ్ళల్లో కన్నీళ్లు ఉబికి రావడానికి సిద్ధంగా ఉంటాయి. అంతలో స్నిగ్ధ గొంతు వినిపిస్తూ ఆల్రెడీ అమౌంట్ తీసుకొచ్చాను అని బ్రీఫ్ కేస్ డాక్యుమెంట్స్ పేపర్స్తో అక్కడికి వస్తుంది. డబ్బు బ్రీఫ్ కేస్ చూడగానే శక్తి ప్రాణాలు కాస్త కుదుట పడతాయి. నువ్వు రెడీ చేయమన్నట్టే డాక్యుమెంట్స్ రెడీ చేశాను సామ్రాట్ అనే డైలాగ్ చెప్పి శక్తి ముందు ఆ పేపర్స్ పెడుతుంది. ఆ డాక్యుమెంట్స్ మీద సైన్ చేసి డబ్బు తీసుకువెళ్ళు అంటాడు సామ్రాట్. అలాగే అని డబ్బు తీసుకుని వెళ్ళాలని కంగారులో స్నిగ్ధ అనుకున్నట్టే పేపర్స్ని చూసుకోకుండా అడుగున ఉన్న వైట్ డాక్యుమెంట్స్ మీద కూడా శక్తి సైన్ చేస్తుంటుంది. అది చూసి స్నిగ్ధ సంతోషపడుతూ, ఎస్, ఇది కదా నేను కోరుకుంది, మీ అమ్మ ఆస్తులన్నీ త్వరలో నా సొంతం కాబోతున్నాయి శక్తి అని అనుకుంటుంది. శక్తి పేపర్స్ అన్నిటి మీద సైన్ చేసి స్నిగ్ధకిచ్చి బ్రీఫ్ కేస్ తీసుకొని వెళ్ళబోతుండగా, ఒకసారి డబ్బు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని వెళ్ళు, బయటికి వెళ్ళాక మళ్ళీ మాకు లేనిపోని తలనొప్పులు పెట్టొద్దు అంటూ సామ్రాట్ కాస్త చిరాకు పడతాడు. దాంతో శక్తి బ్రీఫ్ కేస్ ఓపెన్ చేసి డబ్బు సరిచూసుకొని కరెక్ట్గానే ఉన్నాయి, thank you so much Samrat అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. తను అంత హడావిడిగా వెళ్ళటం సామ్రాట్ ఆశ్చర్యంగా చూస్తూనే, మనిషి ఏంటి అలా ఉంది, అంత కంగారు పడుతుందేంటి, అసలు తనకి అంత డబ్బు అవసరం ఎందుకు వచ్చి ఉంటుంది, ఎప్పుడు నాతో పొగరుగా ఉండే తను ఆ పొగరు ఇగో వదిలేసి డబ్బు కోసం నా కాళ్ళు పట్టుకునే వరకు కూడా వచ్చిందేంటి అని అనుకుంటాడు. ఇక స్నిగ్ధ వైట్ డాక్యుమెంట్స్ మీద శక్తి సైన్ చేసిన పేపర్స్ చూసుకొని సంతోషపడుతుంటుంది. సామ్రాట్ కుర్చీలోంచి లేచి, డబ్బు వచ్చే వరకు ఆ డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా పెట్టు స్నిగ్ధ. ఆఫీస్ టైం అయిపోయింది కాబట్టి ఇక నేను ఇంటికి వెళ్తాను, నువ్వు కూడా ఇంటికి వెళ్ళు అని చెప్పి సామ్రాట్ వెళ్ళిపోతాడు. సామ్రాట్ వెళ్ళిపోగానే స్నిగ్ధ వైట్ డాక్యుమెంట్స్ మీద ఉన్న శక్తి సైన్ చూసుకొని సంతోషపడుతూ సామ్రాట్ దగ్గర జాయిన్ అయినందుకు నాకు భలే ఛాన్స్ దొరికిందిలే అని అనుకుంటుంది. కాసేపట్లో శక్తి హాస్పిటల్ కౌంటర్కి చేరుకొని డబ్బు కడుతుంటుంది. డబ్బు కట్టాం కదా, త్వరగా పాపకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్పండి అని అంటుంది చరిత. మీరు అమౌంట్ పే చేశారని డాక్టర్కి ఇన్ఫర్మేషన్ పంపిస్తాము, మీరు వెళ్ళి ఒకసారి డాక్టర్తో మాట్లాడండి అని చెప్తారు వాళ్ళు. ఓకే అని కాసేపటికి శక్తి, చరిత, ఎడిటర్ రామచంద్ర గారు, వెంకటేశ్వర్లు డాక్టర్ ఎదురుగా కూర్చుని ఉంటారు. పాపకి ఆపరేషన్ కంటే ముందు చేయ జరగాల్సిన ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. ఇప్పుడే ఒక ఇంజెక్షన్ కూడా చేశాము. ఈ ఇంజెక్షన్ చేసిన టూ అవర్స్కి ఆపరేషన్ స్టార్ట్ కావాలి. అనుకున్న టైంకి ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము అని అంటారు డాక్టర్. డాక్టర్, నా పాపకి ఏమీ కాదు కదా, తన ప్రాణాలకి ఎలాంటి హాని ఉండదు కదా అని అంటుంది శక్తి కన్నీళ్ళు పెట్టుకుంటూ అడుగుతూ. ఆల్రెడీ ఈ విషయం ముందే చెప్పాను కదమ్మా, ఆపరేషన్ జరిగిన ఇరవై నాలుగు గంటల వరకు ఏ విషయం అనేది ఖచ్చితంగా చెప్పలేం. పాపని ప్రాణాలతో కాపాడడం కోసం డాక్టర్గా శత విధాలుగా ప్రయత్నిస్తాను అని అంటారు డాక్టర్. శక్తి కంగారు పడుతూ కన్నీళ్ళు పెడుతుంటే చరిత తన్ని ఓదారుస్తూ, పాపకి ఏం కాదు శక్తి, నువ్వు స్ట్రాంగ్గా ఉండు అని అంటుంది. కొద్దిసేపటికి డాక్టర్స్ వాళ్ళ ఫార్మాలిటీస్ పూర్తి ప్రకారం శక్తితో సైన్ చేయించుకొని ఆపరేషన్ కంటే ముందు జరగాల్సిన ట్రీట్మెంట్ చేస్తుంటారు. ఐసీయూలో బెడ్ మీద ఉన్న పింకీ తలకి కట్టు కట్టి ఉంటుంది. పింకీ పూర్తిగా స్పృహ కోల్పోయి కళ్ళు మూసుకుని ఉంటుంది. చేతికి సెలైన్ ఎక్కుతూ తన బ్రెయిన్ రీడింగ్ కోసం మిషన్స్ సెట్ చేసి ఉంటాయి. ఇద్దరు నర్సులు, వారితో పాటు డాక్టర్స్ పాపని పరీక్షిస్తూ అక్కడే ఉండుంటారు. శక్తి రూములోకి వచ్చి పింకీని అలా చూసి అల్లాడిపోతుంటుంది. పాపకి దగ్గరగా వచ్చి తన తల నిమురుతూ భరించలేనట్టుగా దుఃఖసాగరంలో ఉండిపోతుంది. చరిత, రామచంద్ర గారు, వెంకటేశ్వర్లు కూడా లోపలికొచ్చి పింకీని చూస్తుంటారు. శక్తి పాపని చూస్తూ ఇంకా ఏడుస్తుంటే, నువ్వు ఇక్కడే ఉంటే అధైర్యపడతావు శక్తి, కాసేపట్లో పాపకి ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది కదా, వర్రీ అవ్వకు, ధైర్యంగా ఉండు, మనం బయట వెయిట్ చేద్దాంరా అని చెప్పి శక్తిని ముగ్గురు కలిసి బయటకు తీసుకుని వస్తారు.
సామ్రాట్ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళి కారు దిగి మొదటిగా శక్తి ఇంటివైపే చూస్తాడు. గేటుకి లాక్ వేసినట్టుగా కనిపిస్తుంది. తిరిగి సామ్రాట్ లోపలికి రాబోతుండగా రాజశ్రీ గేటు దగ్గరే ఉండటం కనిపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇక్కడున్నావు అని అడుగుతాడు సామ్రాట్. ఇవాళ పింకీని స్కూల్ వాళ్ళు పిక్నిక్ తీసుకువెళ్లారంట సామ్రాట్. మధ్యాహ్నానికే పింకీని పిక్నిక్ నుండి పిల్లలు వస్తారని, పింకీని హాస్టల్ నుంచి మధ్యాహ్నం తీసుకుని వస్తానని శక్తి నిన్ననే చెప్పింది. మరి చీకటి పడుతున్నా ఇంకా పింకీ రావట్లేదేంటని ఎదురు చూస్తూ ఇక్కడే ఉండిపోయాను అని అంటుంది. పింకీ వస్తే కనిపిస్తుంది కదమ్మా, పాప కోసం ఇక్కడ ఎదురు చూస్తూ కూర్చోవడం ఎందుకు? అయినా పాపకి దగ్గర కావద్దని ఒకసారి శక్తి చెప్పింది, మరొకసారి భరత్ చెప్పాడు. అయినా కూడా ఎందుకమ్మా పింకీ మీద ఆశలు పెంచుకుంటున్నావు అని అడుగుతాడు సామ్రాట్. ఏమోరా, ఎంతమంది ఏం చెప్పినా పింకీ మీద నా అభిమానం అయితే తగ్గిపోదు అని అంటుంది రాజశ్రీ బాధపడుతూ. చెప్తే వినిపించుకో అమ్మా, ముందు లోపలికి పద, పింకీ వచ్చినప్పుడు చూడొచ్చులే కానీ అంటూ తల్లి భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకుని వస్తాడు. సామ్రాట్ కంటే ముందే వినోద్ ఆఫీస్ నుంచి ఇంటికి చేరి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తూ పింకీ వచ్చిందమ్మా అని అడుగుతాడు. పింకీ గురించి అడగటం చూసి సామ్రాట్ వినోద్ వైపు కోపం నటిస్తూ చూస్తుంటాడు. ఆ కోపానికి వినోద్ కాస్త భయపడుతూ, అంటే అన్నయ్య ఇవాళ పింకీ వస్తుందని అమ్మ చెప్పింది, అందుకే అడుగుతున్నాను అని అంటాడు. మీరిద్దరూ పింకీకి బాగా దగ్గరైపోతున్నారు, తనతో ఎఫెక్షన్ తగ్గించుకుంటే మంచిది వినోద్ అని సీరియస్గా చెప్పి సామ్రాట్ పైకి వెళ్ళిపోతాడు. ఏంటో అన్నయ్య, పిల్లలకి ఏ కాస్త బాధ కలిగినా తట్టుకోడు, కానీ పిల్లల గురించి మాట్లాడొద్దంటాడు. ఈ అన్నయ్య నాకు ఎప్పటికీ అర్థం కాడు అని అంటాడు వినోద్. వాడి గురించి తెలియనిది ఏముందిలేరా అని అంటుంది రాజశ్రీ. సామ్రాట్ రూమ్లోకి వచ్చి పింకీ రాగానే కనిపిస్తుంది అన్నట్టుగా విండోని ఓపెన్ చేసి పెడతాడు. స్నానం చేసొచ్చి పింకీ ఇంటికి చేరుకుందేమోనని మళ్ళీ ఒకసారి విండో దగ్గరకు వచ్చి చూస్తాడు. అప్పటికి కూడా గేట్ లాక్ వేసే ఉంటుంది. పాప ఇంకా రాలేదని డల్ అవుతుండగా సామ్రాట్కి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటే లిఫ్ట్ చేస్తాడు. ఎవరికో తెలిసిన వారికి ఆరోగ్యం బాగలేదు అని అటు నుంచి కాల్లో విని మాట్లాడుతూ, అవునా, ఏ హాస్పిటల్ అని అడుగుతాడు. అటు నుండి ఆన్సర్ విని, సరే నేను కాసేపట్లో హాస్పిటల్కి వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి పింకీ కోసం మళ్ళీ ఒకసారి విండో నుంచి బయటికి చూసి నిరాశ చెందుతూ రెడీ అయిపోయి పింకీ ఇచ్చిన వాచ్ ఇష్టంగా పెట్టుకొని ఆ వాచ్ పెట్టుకున్నట్టుగా ఎవ్వరికీ తెలియకుండా ఫుల్ షర్ట్ హ్యాండ్స్తో కవర్ చేసుకుని కిందికి వచ్చి, అమ్మా నాకు తెలిసిన వారికి ఆరోగ్యం బాగలేదంట, హాస్పిటల్లో ఉన్నారని తెలిసింది, వెళ్ళి చూసొస్తాను అని అంటాడు. అయ్యో, ప్రమాదం ఏమీ లేదు కదా అని అడుగుతుంది రాజశ్రీ కంగారు పడుతూ. ప్రమాదం ఏమీ లేదంటమ్మా, కోలుకుంటున్నారంట, నేను వెంటనే చూసొస్తాను అని చెప్పి సామ్రాట్ వెళ్ళిపోతాడు. బయటకొచ్చి కారు ఎక్కుతూనే పింకీ కోసం మళ్ళీ ఆ ఇంటి వైపు చూస్తాడు. నేను హాస్పిటల్ నుండి వచ్చేసరికి పింకీ ఇంటికి చేరుకుంటుందిలే అని సంతోషంగా అనుకొని కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. మరో పది నిమిషాల్లో సామ్రాట్ పింకీ ఉన్న అదే హాస్పిటల్కు చేరుకుంటాడు. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఆ పేషెంట్ వివరాలు కనుక్కొని అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడి మరి కాసేపటికి తిరిగి బయటికి వస్తుండగా శక్తి మెడిసిన్స్ తీసుకొని డాక్టర్ రూమ్ వైపు వెళ్ళడం సామ్రాట్ కంట పడుతుంది. తనని హాస్పిటల్లో చూసి ఆశ్చర్యపోతూ శక్తి ఇక్కడ కనిపిస్తుంది ఏంటి అని అనుకుంటూ ఉండగానే చరిత ఓ దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడడం సామ్రాట్కి కనిపిస్తూ ఉంటుంది. తన ఫ్రెండ్ చరిత కూడా ఇక్కడే ఉంది, అసలు వీళ్ళిద్దరు ఇక్కడ ఎందుకు ఉండుంటారు అని అనుకుంటూ చరిత దగ్గరికి వెళ్తాడు. చరిత సామ్రాట్ని చూసి నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది. శక్తి నువ్వు ఇక్కడ కనిపిస్తున్నారేంటి చరిత, ఇక్కడ దేనికున్నారు అని అడుగుతాడు. అది సార్, పింకీ ప్రాణాపాయ స్థితిలో ఉంది అని పూర్తిగా ఉన్న విషయం చెప్తుంటే సామ్రాట్కి కాళ్ళ కింద భూమి కంపించినట్టు అవుతుంది. పాప గురించి హాస్పిటల్లోనే తెలియాలనే ఉద్దేశంతో అక్కడ బ్రేక్ చేశానన్నమాట. అసలైన ఎమోషనల్ సీన్ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. ఫైనల్గా ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.